పదేళ్లు బీఆర్ఎస్ వాళ్ళు తమతో ఆడుకున్నారని, ఈ ఐదేళ్లు వాళ్ళతో ఆడుకుందామని సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి అన్నారు. మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజ్ఞాపూర్ నుంచి గజ్వేల్ వరకు భారీ ర్యాలీతో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సమావేశంలో జగ్గారెడ్డి మాట్లాడుతూ మెదక్లో నీలం మధు గెలిపించుకునే బాధ్యత మనందరిదని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలన్నారు. గజ్వేల్ నియోజకవర్గం నుంచి 25,000 ఓట్ల మెజారిటీ నీలం మధుకు తేవాలని పిలుపునిచ్చారు.
నర్సారెడ్డి ఒక మాట చెప్పిండు మీకు, మెజార్టీ ఓట్లు వస్తే నా తలకాయ ఉంటుంది, నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయి కూర్చోగలుగుతాను అన్నాడు. ఇది కరెక్టే కదా? కరెక్టా కదా? కరెక్టా కదా? ఇప్పుడు మొన్న అంటే సరే ఎమ్మెల్యే ఓడగొట్టిర్రు, ఏదో కేసీఆర్ మాటలు విన్నారు, ఓడగొట్టిర్రు. ఇప్పుడైనా గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు ఇప్పుడైనా కళ్ళు తెరవండి. నేనేమంటే మల్లన్న సాగర్ ఎవరైతే నష్టపోయారో మీ విషయాలన్నీ ఏమో మీ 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 ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా నర్సారెడ్డితో పాటు పెద్దల సమక్షంలో నేను రేవంత్ రెడ్డి గారి దగ్గర కూర్చొని చేయిస్తా. కానీ ఇది కండిషన్. ఈడ 25,000 ఓట్లు నాకు మెజార్టీ గజ్వేల్ రావాలి. ఇదే ఒకటి కాదు, మల్లన్న సాగర్ బాధితులే కాదు.